ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి వారి ఫలితాలు. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి అదృష్ట సంఖ్య రెండు. ఆదివారము, సోమవారము, శుక్రవారము, శనివారము వీరికి అనుకూలంగా ఉంటాయి. తెలుపు, పసుపు, ఎరుపు రంగులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ సంవత్సరం మే పద్నాలుగు నుంచి గురువు వ్యయస్థానందు రజతమూర్తిగాను, సంవత్సరం అంతా శని భాగ్యస్థానందు రజతమూర్తిగాను, మే పద్దెనిమిది నుంచి రాహు అష్టమం నందు, కేతువు కుటుంబ స్థానం నందు తామ్రమూర్తులుగా సంచారం చేస్తున్నారు. వీరికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆందోళనలు పెరుగుతాయి. బుద్ధిమాంద్యం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంటి నుంచి దూరంగా ఉండాల్సి రావడం, భోజన సదుపాయం లేకపోవడం, నిద్రాభంగము కలుగుతుంది. అహంకారం వలన కలహాలు పెరుగుతాయి. తోబుట్టువులతో ప్రేమానురాగాలు కలుగుతాయి. కోప స్వభావాన్ని విడిచిపెట్టడం మంచిది. నూతన గృహ నిర్మాణాన్ని చేపడతారు. మాతృవర్గం నుంచి అనుకూలతలు పెరుగుతాయి. నూతన వాహన యోగం కలుగుతుంది. ఔషధ విక్రయాలు చేసేటువంటి వారికి ధనలాభం కలుగుతుంది. సంతాన అవరోధాలు కలుగుతాయి. పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. దీర్ఘకాలిక రోగాలు వీరిని బాధిస్తాయి. రుణ బాధలు పెరుగుతాయి. నరఘోష అధికంగా ఉంటుంది. సన్నిహితుల ద్వారా మోసపోయేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కలిగేటువంటి అవకాశం ఉంది. పదవీ వియోగం, పాపకర్మాసక్తి కలుగుతుంది. పిత్రార్జితమైనటువంటి ధనాన్ని కోల్పోతారు. న్యాయస్థానాల యందు వీరికి ప్రతికూలంగా ఫలితాలు వస్తాయి. దైవచింతన అవసరం. శుభకార్య మూలకంగా వ్యయాన్ని చేస్తారు. ఉద్యోగస్తులకి స్థానచలన సూచన ఉంది. ఈ కర్కాటక రాశి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పండితులు, శాస్త్రవేత్తలు మొదలైనటువంటి వారికి శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితం స్వల్పంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి అధికంగా శ్రమ ఉంటుంది. అధికారుల నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారస్తులకి స్వల్ప లాభాలు కలుగుతాయి. రైతులకి అనావృష్టి వలన, చీడపీడల వలన నష్టపోతారు. రాజకీయాల్లో ఉండేటువంటి వారికి కొంత అననుకూల వాతావరణము, పదవీ వియోగం కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి గ్రహానుకూలత కొంత తక్కువగా ఉండడం వలన వీరు నిత్య నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం కానీ, మాస శివరాత్రి రోజు రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల కానీ గ్రహదోషాలు తొలగి సమస్త కార్య విజయాన్ని పొందగలుగుతారు.